sirulanu gurche Sri Lakshmi పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. sirulanu gurche Sri Lakshmi పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, కొలిచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, దయతో బ్రోచే కరుణా సాగరియా, దయతో బ్రోచే కరుణా సాగరి పావన పదములు శరణం మనచు sirulanu gurche Sri Lakshmi పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి లొసగే తల్లి, అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి లొసగే తల్లి, అష్టలక్ష్మిగా వనిలో వెలిగే ఆ అష్టలక్ష్మిగా వనిలో వెలిగే విష్ణు మనోహరి కరుణా సాగరి శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. sirulanu gurche Sri Lakshmi పూజకురారండి. సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవలు సేవలు చేయండి. దారిద్రమును ధ్వంసం చేసి వైభోగములను గూర్చే తల్లి గూర్చే తల్లి, దారిద్రమును ధ్వంసం చేసి వైభోగములను గూర్చే తల్లి గూర్చే తల్లి, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెనా, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన, ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలు సగిన వరలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితం పావన చరితం, ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితం పావన చరితం, దయగనవమ్మ వైభోగలక్ష్మియా, దయగనవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వం నీవేనమ్మా శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. sirulanu gurche శ్రీలక్ష్మి పూజకురారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మి సేవలు చేయండి.
సేవలు
ఈ పాట మీకు గనక నచ్చినట్లయితే వరలక్ష్మి వ్రతం రోజు నా పాటను పెట్టుకొని హారతి ఇవ్వండి. ఈ పాట మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నేను నా ఛానల్లో అమ్మవారి మంగళహారతుల పాటలను చాలా పోస్ట్ చేశానండి. మీకు గనక నచ్చినట్లయితే ఒక్కసారి వెళ్ళి వాచ్ చేయండి. అదేవిధంగా వరలక్ష్మి వ్రతం అంటుంది, ఇంకా నాలుగు శుక్రవారాలు చేస్తారు కదా అండి వ్రతం. అమ్మవారికి ఆడవాళ్ళు కుదరని రోజు, శుక్రవారం కుదరని రోజు, కుదరని రోజు శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాల్లో ఏ ఏ రోజైనా మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు కదా అండి.
ఆడవాళ్ళు ఎవ్రీ ఫోర్ డేస్ ఉంటుంది కదా.
అందుకే నేను మంగళహారతి పాటలను అయితే పోస్ట్ చేస్తున్నానండి. మీకు గనక ఈ పాట నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా నేను పాటను ఎలా పాడానో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ అనేవి నాకు బూస్టప్ లాంటివి, అందుకని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నానండి. మీకు కనుక నా ఛానల్లో ఈ పాట నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా మంగళహారతి పాటలు ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే ఒక్కసారి వెళ్ళి వాచ్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.